2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. నరదృష్టి ప్రభావం కనుక ఉంటే మనిషికి తెలియకుండానే మానసికంగాను శారీరకంగాను చాలా రకాలుగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటూ ఉంటారు వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే. అయితే ఈ నరదృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంది అండ్ 2026లో కనుక మనం చూసుకుంటే ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
నరదృష్టి ప్రభావానికి రాళ్ళు కూడా పగిలిపోతాయని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే శాస్త్రంలో దీనికి సంబంధించినటువంటి కొంత డేటా కూడా ఉంది.
ఉంది, ఖచ్చితంగా ఉందండి.
ఈ దృష్టి ప్రభావం అనేది ఎన్ని రకాలుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది? 2026లో కనుక మనం చూసుకుంటే కొన్ని రాశుల వాళ్ళకి ఈ దృష్టి ప్రభావం ప్రకారము ఇక్కడిక్కడ కొన్ని మేజర్ చేంజెస్, కొన్ని దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటుంటారు కదా.
అవును, అవునండి.
అవి ఎన్ని రకాలుగా ఈ దృష్టి ప్రభావం ఉంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అంటారు అసలు?
తప్పకుండా అండి. ఎప్పుడైనా సరే నాగరాజు గారు, జ్యోతిష శాస్త్రం ప్రకారము మనం ఒక రాశిని కోసం మాట్లాడేటప్పుడు అక్కడ ఉండేటువంటి ట్రాన్సిట్స్ ఆధారంగా వారి యొక్క ఎనర్జీ ఎప్పుడు వీక్ అవుతుంది అనేటువంటిది మనం చూస్తామండి. సో ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడైతే వీక్ అవుతుందో దృష్టి కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్స్టర్నల్ ఎనర్జీ అండి, అంటే బయటికి సంబంధించినవన్నీ కూడా. సో ఉదాహరణకి నరదృష్టి అనేటువంటిది ఎన్ని రకాలుగా విభజించబడి ఉంది అంటే 4 రకాలుగా విభజించబడి ఉందండి. ఏమిటి వాటి పేర్లు అంటే, ఒకటి సామాన్యమైనటువంటి దృష్టి, రెండవది మహానరదృష్టి, మూడవది సంభోగ దృష్టి, నాలుగవది సూక్ష్మ నరదృష్టి. ప్రతి మానవుడు కూడా పుట్టినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ 4 దృష్టిల్లో ఏదో ఒక దానికి చిక్కుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు ఇబ్బందుల్లో ఉన్నారంటే కారణం ఈ నాలుగిట్లో ఒకటి ఖచ్చితంగా కావచ్చు. వాటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి.
అవేంటి సార్ ఆ నాలుగు ఏంటి సార్?
మొట్టమొదటి నాగరాజు గారు సామాన్య దృష్టి అండి. అంటే ప్రతిరోజు ఉండేటువంటి మన జీవన విధానంలో మనకి కలిగేటువంటి దృష్టి కానీ, ద్వేషపూరితమైనటువంటి భావాలు కానీ ఇవన్నీ కూడా వీటి పరిధిలోకి వస్తాయి. మనం ఏదైనా ఒక బట్టలు కానీ, వస్తువులు కానీ, ఒక బండి కానీ కొనుక్కున్నప్పుడు చాలామంది మనల్ని చూసి ఓహో కొనుక్కున్నారా అనేటువంటి భావనతో చూస్తూ ఉంటారు. ఆ సమయంలో మన మీద పడేటువంటి ఆ నెగిటివ్ ఇంపాక్టే సామాన్య దృష్టి అండి. సో దాన్ని ప్రతిరోజు మనం చేసేటువంటి తలస్నానం వల్ల కావచ్చు, లేకపోతే దైవారాధన వల్ల కావచ్చు, అవన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. మనకి తెలియదు అది వచ్చినట్టు కూడా. అయితే రెండవది ఉంటుందండి, దాన్నే మహానరదృష్టి అంటారండి. మహానరదృష్టి అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు చాలా కష్టపడి ఒక ఇల్లు అనేటువంటి దాన్ని కడుతున్నారనుకోండి, మధ్యలో అర్ధాంతరంగా ఇల్లు ఆగిపోతుంది. ఇంటి యజమాని అప్పటిదాకా మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్నటువంటి వాళ్ళు సడన్గా ఇంటి యజమానికి అనారోగ్య సమస్య, దీర్ఘకాలిక ఆరోగ్య సమస్య వస్తుంది. లేకపోతే యాక్సిడెంట్స్ అనేటువంటివి జరగడం కానీ, హాస్పిటల్స్కి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ముఖ్యమైన సిమ్టమ్. ఇది హాస్పిటల్స్కి విపరీతంగా డబ్బులు ధారపోయడం, ప్రతి నెల ప్రతి 3 నెలలకు ఒకసారి విపరీతంగా చంటి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు అందరికీ కూడా ఇది కనబడుతూ ఉంటుందండి. తరువాతది ఏంటి అంటే ఏ శుభకార్యం తలపెట్టినా ఆటంకాలు వస్తాయి, ఆ శుభకార్యం మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. మహానరదృష్టి అనేటువంటిది సోకింది అంటే ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, పెద్దవాళ్ళకి కూడా ఇది తెలిసే ఉంటుంది. మొత్తం ఇంటిల్లపాది అందరూ కూడా అధోగతి పాలవుతారు. ఆర్థికంగా కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆనందం విషయంలో కానీ ఎక్కడైనా సరే మానసిక ప్రశాంతత అనేటువంటిది మీకు ఉండదు. తరువాత మూడవది సంభోగ దృష్టి అనేటువంటిది ఉంటుందండి. అంటే ఏంటి అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి, మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కావచ్చు, ఒక రిలేషన్లో ఉండేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేటువంటివి వస్తాయి. ఇది ఎక్కడి నుంచి వస్తుందండి? వేరే వాళ్ళ యొక్క దృష్టి ప్రభావం వాళ్ళిద్దరి మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వడం వల్ల. అది అత్తగారు కావచ్చు, తల్లి కావచ్చు, వేరే బయట ఉండేటువంటి స్ట్రేంజర్ ఏ వ్యక్తి అయినా కావచ్చు, ఒక ఫ్రెండ్ కావచ్చు, సన్నిహితుడు కావచ్చు, స్నేహితుడు కావచ్చు, కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కూడా కావచ్చు. ఆ సంభోగ దృష్టి ప్రభావం కనుక ఆ ఇద్దరి దంపతుల మీద పడింది అంటే ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అనేటువంటివి కూడా ఈ యొక్క సంభోగ దృష్టి వల్లే ప్రారంభమవుతాయి. అందుకే భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి నిర్ణయాలని వేరే వాళ్ళకి చెప్పకూడదు, ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు అంటారు.
వేరే వాళ్ళ కళ్ళు పడినా కూడా దంపతుల మీద.
వేరే వాళ్ళ కళ్ళు పడినా సరే, వాళ్ళ యొక్క మాటలు ఇన్ఫ్లుయెన్స్ అయినా సరే, వాళ్ళిద్దరి మధ్యలో ఇద్దరితో పాటు కలిసి ఉన్నా సరే, వాళ్ళ యొక్క ఎనర్జీ వీళ్ళ మీద పడింది అంటే 100% ఆ సంభోగ దృష్టి పట్టింది అంటే భార్యాభర్తలు విడిపోవడం ఖాయమండి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. లేకపోతే ఏంటి అంటే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, చెప్పుడు మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు, ఈ మాట వినే ఉంటారు. ఇద్దరూ కూడా తెలియకుండా వాళ్ళిద్దరి మధ్యలో అనుమానము స్టార్ట్ అయ్యింది, ఈ మాట వినే ఉంటారు. లేకపోతే ఆయన ఎక్కడ ఉంటారు, ఈమె ఎక్కడ ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యలో మిస్అండర్స్టాండింగ్స్ అనేటువంటి విపరీతంగా ఉంటాయి. లేకపోతే భార్య అనేటువంటిది అత్తగారి మాట వినకపోవడం, ఏదైనా కావచ్చు అండి. ఏ సంభోగ దృష్టి ఎవరి వల్లనైనా రావచ్చు. కాబట్టి ఆ దృష్టి కనుక సోకింది అంటే ఖచ్చితంగా భార్యాభర్తలు ఇబ్బంది పడతారు. దానివల్ల పిల్లలకి కూడా ఎఫెక్ట్ అనేటువంటిది కనబడుతుందండి. తరువాత ఆఖరిది నాగరాజు గారు సూక్ష్మ నరదృష్టి. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. సో ఎప్పుడైనా స్లో పాయిజన్ లాంటిది అనమాట అండి. మన చుట్టుపక్కన ఉండేటువంటి మనుషుల నుంచి వచ్చేటువంటిదే సూక్ష్మ నరదృష్టి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక నిర్ణయం తీసుకుని ఒక కంపెనీ పెట్టి లేకపోతే ఎదగాలి అనుకుంటున్నప్పుడు కానీ, ఒక జాబ్ చేసుకుంటూ ఒక నిర్ణయం తీసుకుని వేరే ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నప్పుడు కానీ, మన చుట్టుపక్కన ఉండేటువంటి వాళ్ళు వద్దు, వెళ్ళొద్దు, ఓడిపోతావు, పడిపోతావు, లేకపోతే నాశనం అయిపోతావు, లేకపోతే అక్కడికి వెళ్తే నష్టపోతావు, అప్పుల పాలైపోతావు, అలా చెయ్యొద్దు అంటే మనం చేయాల్సినటువంటి పనిని మనం ఎక్కడ సక్సెస్ అవుతామో, విజయం సాధిస్తామో అనేటువంటి భయంతోనో ద్వేషంతోనో మనల్నే కావాలని వారిస్తూ ఉంటారు. వాళ్ళని చూసి మనము మన వాళ్ళే కదా, మన మంచి కోసమే చెప్తున్నారు కదా అనుకుంటూ ఉంటాం. కానీ మంచి చెప్పడానికి ఈ సూక్ష్మ నరదృష్టికి చాలా థిన్ లేయర్ మాత్రమే అడ్డుంటుందండి.
సో ఒక మంచి విషయానికే నిజంగా వెళ్ళొద్దు అనుకునేటువంటి తల్లిదండ్రులు కూడా ఇదే మాట చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే సూక్ష్మ నరదృష్టి పక్కనే ఉంటుందో చాలామంది ఇక్కడే ఫెయిల్ అవుతూ ఉంటారండి. యూత్ కూడా ఇదే ఫేస్ చేస్తూ ఉంటారు. అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోతారు. జీవితంలో ఫెయిల్యూర్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈవెన్ హెల్త్ ఇష్యూస్ విషయంలో కావచ్చు, కెరీర్ కావచ్చు, మనీ కావచ్చు, లవ్ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. ఆ సూక్ష్మ నరదృష్టి యొక్క ప్రభావం ఉంది అంటే మీరు గెలవడం ఖాయం, దాని నుంచి బయటికి రావడం కూడా చాలా కష్టం అండి.
మీరు చెప్పిన దాని ప్రకారం కనుక మనం చూసుకుంటే ఈ నాలుగింటిలో నరదృష్టి ప్రభావం అనేది మేషరాశి వారికి కనుక మనం చూసుకుంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, అంటే వీటికి ఇంపాక్ట్ ఉండేటువంటి అవకాశం ఉందా, ఉంటే ఏ విధంగా ఉంటుంది, అండ్ ఈ ఇయర్ మొత్తం వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎస్పెషల్లీ విమెన్కి ఏ విధంగా ఉండబోతుంది అనేది చెప్పండి సార్.
ఓకే, చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారని, నరదృష్టి యొక్క ప్రభావం 2026లో ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది. సో ఇక్కడ మనం చూస్తే కనుక మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేటువంటిది ప్రారంభమైందండి. మహానరదృష్టి అనేటువంటిది కావచ్చు, సంభోగ దృష్టి అనేటువంటిది కావచ్చు, ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఏంటంటే విపరీతమైనటువంటి ఖర్చులు అవ్వడము, అంటే ఎంత సంపాదించినా సరే డబ్బు అనేటువంటిది నిలబడకపోవడం నెంబర్ 1 అండి. తర్వాత రెండవది ఏంటంటే మీరు కష్టపడితే క్రెడిట్ అంతా కూడా వేరే వాళ్ళకి వెళ్తూ ఉండడం, లేకపోతే మీరు కష్టపడిన దానికి రికగ్నైజేషన్ రాకపోవడం, అస్తమాను అవమానాలు, అనుమానాలు రిలేషన్షిప్లో కానీ పనిచేసే చోట కానీ విపరీతంగా రావడం. సో 12వ స్థానంలో శని అంటే శని కష్టకారకుడు అండి. మీరు పడిన కష్టం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అది ఎక్కడి నుంచి వస్తుంది? మహానరదృష్టి రూపంలో మీకు వస్తూ ఉంటుంది. తర్వాత రెండవది ఏంటి అంటే సంభోగ దృష్టి అనేటువంటిది ఎఫెక్ట్ అవుతుందండి. సంభోగ దృష్టి వల్ల రిలేషన్షిప్ నుంచి దూరం అవ్వడం కానీ, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ అనేటువంటివి రావడం కానీ ఖచ్చితంగా చూస్తారు. అసలే మేషరాశి వాళ్ళకి కొద్దిపాటి కోపము అనేటువంటిది ఉంటుంది. ఏది జరిగినా సరే నిక్కచ్చిగా, నిజాయితీగా, అబద్ధం మాట్లాడినా మోసం చేసినా తీసుకోరు, ఒప్పుకోలేరు. అందులోని వీళ్ళకి 7th lord శుక్రుడు ఎప్పుడైతే అవుతూ ఉన్నారో మెరిటల్ లైఫ్లో ఒక ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటివి, ఫ్యాంటసీస్ అనేటువంటివి చాలా ఎక్కువ ఉంటాయి. బట్ మ్యారేజ్ అయిన తర్వాత మీకు మహానర దృష్టి యొక్క ప్రభావం వల్ల అత్తగారితో ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. ఆ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత మీరు చూస్తే అసలు 2026వ సంవత్సరంలో ఏ ఏ మాసాల్లో ఏ విధంగా ఉంటుంది అని అంటే జనవరి 15వ తారీఖు దగ్గర నుంచి మార్చి 15వ తారీఖు దాకా రవి యొక్క బలం దశమలోకి వెళ్ళడం వల్ల కెరీర్ గ్రోత్ అనేటువంటిది కనబడుతుంది. మార్చి వరకు కూడా అది మీకు పనికొస్తుంది. మీరు కష్టపడితే విజయాలు అనేటువంటివి సాధిస్తారు. బట్ మార్చ్ దాటిన తరువాత నుంచి రవి బలము అనేటువంటిది మీకు ఉండదు. దానివల్ల విపరీతంగా ఆరోగ్య నష్టం కనబడుతుందండి. ఎప్పటి నుంచి? మార్చి 15వ తారీఖు దగ్గర నుంచి ఏప్రిల్ 15వ తారీఖు దాకా ఖచ్చితంగా మీ సంతానము విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ నష్టము అనేటువంటి దాన్ని చూస్తారు ఒక నెల పాటు. తరువాత మీరు చూసుకుంటే గురుబలము అనేటువంటిది మీకు ఎప్పుడు వస్తుంది అంటే నవంబర్ 1వ తారీఖు దాకా మీకు గురుబలం లేదు.
దీనివల్ల సంపాదించాలనేటువంటి కోరిక ఉన్నా, ఎదగాలి అనేటువంటి తాపత్రయం ఉన్నా, కెరీర్లో స్థిరపడాలి, సంపాదించాలి, ఏదైనా కావచ్చు, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలనేటువంటిది ఏమైనా ఉన్నా గురుబలం వచ్చేంత వరకు ఓపిక పట్టాల్సిందేనండి. మేషరాశి వాళ్ళకి 2026 సంవత్సరంలో మహానరదృష్టి ప్రభావము అండ్ సంభోగ దృష్టి ప్రభావము చాలా ఎక్కువ. వాటి విషయాల్లో జాగ్రత్త తీసుకోకపోతే న్యూలీ మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కానీ, మెరిటల్ లైఫ్లో ఆల్రెడీ ఇబ్బందులు ఉంటున్నటువంటి వాళ్ళకి కానీ అనేక రకాల ఇబ్బందులు వస్తాయండి. ముఖ్యంగా అనుమానము అనేటువంటిది వస్తుంది.
అంటే వాళ్ళు ఇది ఫేస్ చేస్తున్నారండి ఇప్పుడు?
తప్పకుండా చూస్తారండి. 2026 సంవత్సరంలో నేను చెప్పేటువంటి ట్రాన్సిట్స్ ఆధారంగా ఇప్పుడు నేను చెప్పే ప్రతి సిమ్టము కూడా మీరు ఫేస్ చేస్తారు. సో తర్వాత విషయం ఏంటి అంటే మేషరాశి వాళ్ళకి మనం చూస్తే కనుక లాభంలో రాహు అనేటువంటి ఆయన అనుకూలిస్తూ ఉన్నారు కాబట్టి ఎంత కష్టపడితే అంత మీకు ఫలితం వస్తూ ఉంటుంది. కానీ కష్టపడడానికి బద్ధకము, నిర్లక్ష్యము, సోమరితనము, డిసిప్లిన్ లేకపోవడం కానీ, డెడికేషన్తో ఇంతకుముందు వలె మీరు వర్క్ చేయలేకపోవడం కానీ ఖచ్చితంగా చూస్తారు. Because of దృష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉండడము. సో ఎక్కడికైనా బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కుని లోపలికి రావడం అలవాటు చేసుకోండి. రెండోది ఏంటి అంటే ప్రతి శనివారము శనివారము కూడా గళ్ళుప్పుతో స్నానం చేయడం అలవాటు చేసుకోండి. దీన్నే సాల్ట్ బాత్ అంటుంటాం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను దీనికోసం. ఈ రెండు తప్పకుండా చేయండి. తరువాత విషయం ఏంటి అంటే మేషరాశి వాళ్ళకి మళ్ళీ రాజయోగం ఎప్పుడు పడుతుంది అంటే కెరీర్ పట్ల జూన్ 15వ తారీఖు దగ్గర నుంచి జూలై 15వ తారీఖు దాకా ఒక నెల పాటు రవి యొక్క బలం పెరగడం వల్ల మీకు రాజయోగం పడుతుంది. ఆ ఒక్క నెలలో చాలా బాగా పెర్ఫామ్ చేయగలుగుతారండి. మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటి అంటే మితిమీరినటువంటి ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. రెండోది హెయిర్ ఫాల్ దగ్గర నుంచి ఊపిరితిత్తుల వరకు వచ్చేటువంటి అనారోగ్య సమస్యల విషయంలో మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Because of దృష్టి ప్రభావము. ఆ ప్రభావం మీకు కనబడితే కింద కమెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత విషయం ఏంటి అంటే 2026 సంవత్సరంలో సెప్టెంబర్ 15వ తారీఖు దగ్గర నుంచి అక్టోబర్ 15వ తారీఖు దాకా రవి 6వ స్థానంలో ఉండడం వల్ల మీకు మళ్ళా రాజయోగం పడుతుంది. ఆ ఒక్క మాసంలో అనారోగ్యం నుంచి బయటికి రావడం కానీ, శత్రు బాధల నుంచి బయటికి రావడం కానీ, అప్పుల బాధ నుంచి బయటికి రావడం కానీ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. బట్ మీకు గురుబలము అనేటువంటి తప్పుడు లేదు, దృష్టి ప్రభావం, ఏలినాటి శని ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటివి 20 to 40% మాత్రమే పెట్టుకోండి. ఆ మాసంలో ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఇందాక నేను చెప్పిన ఆరోగ్యము, శత్రువులు, అప్పులు అన్ని విషయాల్లోనూ కాస్త బెటర్మెంట్ అనేటువంటిది చూస్తారు. అయితే ఏం చెయ్యాలి మేషరాశి వాళ్ళు అని అంటే ముఖ్యంగా నేను చెప్పేటువంటి రెమెడీస్ మాత్రం ఫాలో అవ్వండి. 2026వ సంవత్సరంలో కాళీమాతకి సంబంధించినటువంటి హోమం చేయండి. దృష్టి ప్రభావం కానీ, ప్రయోగములు కానీ, లేకపోతే నెగటివ్ ఎనర్జీస్ కానీ, ఏలినాటి శని యొక్క ప్రభావం కానీ, కర్మదోషాలు కానీ, సంభోగ దృష్టి రూపంలో కానీ, మహానర దృష్టి రూపంలో కానీ ఎక్కడా ఎప్పుడూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు.
పైగా ఎందుకంటే ఇక్కడి నుంచి ఇది 7 సంవత్సరాలు పడేటువంటి బాధ అండి మీకు. 7 సంవత్సరాల్లో ఎప్పుడు ఎఫెక్ట్ చూపించినా ఆశ్చర్యపడక్కర్లేదు. కాబట్టి కాళీమాతకి సంబంధించినటువంటి హోమం చేయండి. 7 సంవత్సరాలు కాళీదేవి యొక్క రక్షణలో మీరు ఉంటారు. సో మేషరాశి వాళ్ళకి ఎప్పుడైతే సాడే సాతి ఏలినాటి శని అనేటువంటిది జరుగుతోందో ఆ యొక్క ప్రభావం తగ్గడానికి, మినిమైజ్ అవ్వడానికి, రెక్టిఫై అవ్వడానికి జెమ్ సొల్యూషన్గా మయూరి ఇంద్రనీలము అనేటువంటిది పెట్టుకోండి. ఈ మయూరి ఇంద్రనీలం ఎప్పుడైతే కుడి చేతి మధ్యవేలికి మీ చేతికి ఉంటుందో దానివల్ల శని బాధల నుంచి బయటికి రావడం కానీ, కష్టపడిన ప్రతిదానికి ఫలితం ఉండడం కానీ, డబ్బులు విపరీతంగా ఖర్చు అవ్వకుండా ఉండడం కానీ, ఖచ్చితంగా కష్టాల నుంచి ఎంతో కొంత బయటపడతారండి. మీరు పడే ప్రతి ప్రాబ్లంకి ఒక గేట్ ఓపెన్ అవుతుంది. ఆ గేటే మీకు సొల్యూషన్ అవుతుంది.
చాలామంది ఏంటంటే మీరు చెప్పిన దాని ప్రకారం రెమెడీ చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పూజలు కావాలి, కొన్ని క్రతువులు కావాలి, దాంతోపాటు పర్సనల్ చాట్ ప్రకారం ఏదైతే ఉంటుందో అవి మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అన్నీ క్లియర్ చేసుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటే ఎలా?
తప్పకుండా అండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే అపాయింట్మెంట్ నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ అది ఉన్నప్పుడు ఖచ్చితంగా నేను మీ యొక్క జాతకాన్ని చూసి ఒకవేళ ఆ సమస్యకి సొల్యూషన్ ఉంటే నేనే శాంతి పరిహారములు మీకు ఆచరింపచేసి ఏ ప్రాబ్లంతో మీరు ఫేస్ చేస్తున్నారో దానికి సొల్యూషన్ ఖచ్చితంగా చూపిస్తాను. భగవత్ అనుగ్రహం కలిగేలా చేస్తాను.
Thank you and thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు గనక లైఫ్లో మీకున్నటువంటి ప్రతి ప్రాబ్లంకి వేదిక ఆస్ట్రాలజీ త్రూ సొల్యూషన్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. మీరు పూజల కోసమైనా సరే, శాంతి హోమాలు చేయించుకోవాలనుకున్నా సరే, ఏదైనా మంచి రెమెడీ కావాలనుకున్నా సరే, మీ జాతక చక్రం ప్రకారం మీ పర్సనల్ చాట్ అంటే వ్యక్తిగత జాతకం ఏ విధంగా ఉందని తెలుసుకోవాలనుకున్నా సరే, అండ్ మీ కెరీర్ని ఎటువైపుకి తీసుకొని వెళ్తే బాగుంటుంది 2026లో అనేటువంటి విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ మీకు కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.